రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ సాయి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇప్పుడు మన బోటింగ్ వీడియో అయితే అయిపోయింది కదా, మీరు చూడకుండా ఉంటే ఇంతకు ముందు వీడియోనే బోటింగ్ వీడియో ఉంటుంది, చూసేయండి. ఇప్పుడైతే మన పాండిచ్చేరిలో ఈ లా ఈ వారం నుంచి ఆ వారం మొత్తం రెండు కిలోమీటర్ల పొడుగున అయితే బీచ్ అయితే ఉంటుంది. ఆ బీచ్ పక్కనే అయితే ఫ్రెంచ్ వాళ్ళు కట్టించిన గోడ అయితే ఉంటుంది. అది రెండు వేల నాలుగులో వచ్చిన సునామీ దాటికి అయితే దెబ్బతినింది. కానీ ఆ గోడ తాలూకా రాళ్ళన్నీ అట్లే నల్ల రాళ్ళంతా అట్లే ఉన్నాయి. ఇప్పుడు మీకు ఆ రాళ్ళు, ఆ ఈ రెండు కిలోమీటర్ల పొడవున ఉండే బీచ్, అట్లే ఇక్కడ వైట్ టౌన్ అని ఉంది, వైట్ టౌను, ఫ్రెంచ్ కాలనీ అని ఉంది, ఫ్రెంచ్ కాలనీ. తర్వాత వచ్చేసి మహాత్మా గాంధీది ఒకటి మెమోరియల్ లాగా ఒకటి ఉంది అనమాట. అది తర్వాత బీచ్ ఆనుకొని ఒక చర్చ్ ఉంటుంది, ఆ చర్చు మీకు అన్నీ అయితే ఈ వీడియోలో చూపిస్తా. వీడియోని అయితే పూర్తిగా చూడండి. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక పదాన్ని డైరెక్ట్ బీచ్లో కలుసుకుందాం.
తాబేలు ఎంతుందో చూడండి, గట్టిగా అయితే ఉంది పైన. ఈ ఒడ్డు కొట్టుకొచ్చింది. ఇది పాండిచ్చేరి బీచ్, ప్యారడైజ్ బీచ్ అంటారు దీన్ని. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఈ పక్క రాళ్ళు, ఈ పక్క బీచ్. ఈ రోజు మన పాండిచ్చేరిలో సెకండ్ వీడియో ఇది. ఫస్ట్ వీడియో అయితే బోటింగ్ సంబంధించి చూసినారు కదా, దానికి సంబంధించి ఏం డౌట్ ఉన్నా నాకైతే కమెంట్ అయినా చేయండి, లేకుంటే డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, అక్కడ అయినా మెసేజ్ చేయండి. నేనైతే నాకు తెలిసిన సమాచారాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటా. ఇప్పుడైతే మనం పాండిచ్చేరిలో ఫస్ట్ బీచ్ చూడండి, ప్యారడైజ్ బీచ్. ఇది ఫస్ట్ లాస్ట్ బీచ్ అనమాట. ఇంకా మీరు బోటింగ్లో వచ్చిన తర్వాత అక్కడ లాస్ట్లో మీకు అది కనపడుతుంది కదా రాళ్ళు, ఆ రాళ్ళ దగ్గరకి అయితే పిలుచుకొస్తారు. ఇంక ఇట్లా పోను పోను మనకు జనాలు అయితే ఫుల్గా ఉంటారు. అక్కడ కనిపిస్తుంది అది లైట్ హౌస్. ఇది కొత్త లైట్ హౌస్ అనమాట. పాత లైట్ హౌస్ ఇంకా ముందర ఉంది, అది కానీ మీకు అయితే చూపిస్తా. అట్లే మెమోరియల్స్ కానీ, అంటే వాళ్ళ మహాత్మా గాంధీ కావచ్చు, ఇట్లా కొందరు మెమోరియల్స్ అయితే ఉన్నాయి, అవి కానీ అయితే ఈ వీడియోలో అయితే కవర్ చేద్దాం. ఇప్పుడు మనం పైకి ఎక్కేసి పైన రోడ్డు ఉంది, రోడ్డు అంటే అయితే పోయి మరిన్ని విషయాలు అయితే మాట్లాడు. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి, నిలబడుకొని ఉంటే అట్లా వచ్చే అలలు మన కాళ్ళ తాకుతా పోతా అంటే సూపర్గా అయితే ఉంది అబ్బా. ఇంకా పోను పోను మీకు జనాలు అయితే ఫుల్గా ఉంటారు, అందరినీ అయితే చూపిస్తా పదండి. ఇక్కడ కూర్చొని అయితే మొత్తం వేసినారు చూడండి బండవి. కాకపోతే గోవాలో ఇట్లా బీచ్ ఉంటుంది కదా, బీచ్లోనే పబ్బులు ఉంటాయి, ఎగురుకోవచ్చు, అంతా బాగుంటుంది. ఈ పాండిచ్చేరిలో ఏమంటే అక్కడ ఒక చోట మాత్రమే తినేదనుకున్నాయి, ఇక్కడ ఏడా లేవు. ఇంకా ఈ టిన్ను బయట నలభై రూపాయలు, ఈ ఫుడ్ కోర్ట్లో మాత్రము డెబ్బై రూపాయలు. మీకు కాస్ట్ ఎంత ఉంటుందో చూపించేదానికే వచ్చిన. చూడండి మొత్తం లోపల కూర్చునేకంతా ఉన్నది, కానీ కాస్ట్ మాత్రం కొంచెం ఎక్కువ, చూసుకోండి మళ్ళీ. ఆంటీ సొల్లెటా సొల్లెటా అంటుంది. మనకేం సొల్లెటా అంటే మనకి ఏం అర్థమవుతుంది? పదిసార్లు అడిగితే నేను సైలెంట్గా ఉండ. మనకేమో అది ఇల్లే ఇది ఇల్లేనే తెలుసు, సొల్లెటా అంటే మనకేం తెలుస్తుంది? ఈడేందో జాయ్లాండ్ అని ఉండదు చూడండి ఒకటి. అయితే చిన్నపిల్లలు ఆడుకునేది లోపలంతా. కొత్తగా కట్టిండే లైట్ హౌస్ ఇది, కొత్తగా కట్టిండే లైట్ హౌస్. పైన చూడండి తిరుగుతుంది రౌండ్గా, దాన్ని ఏమంటారో మళ్ళీ నాకు తెలీదు, మీకు తెలుసంటే కామెంట్ చేయండి. లైట్ హౌస్ అంటే పైన ఏదో మామూలు సినిమాలలో చూపిస్తారు కదా, ఒక గోళంలాగా ఉండి దాని లోపల ఒక పెద్ద లైట్ ఉండి లైట్ రౌండ్ తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ మరి అట్లా లేదు, మళ్ళీ ఎట్లా ఇది చూడండి. ఇదే కొత్త లైట్ హౌస్. పాత లైట్ హౌస్ ఇంకా లాస్ట్లో ఉందంట. గాంధీ మెమోరియల్ ఉంది కదా, అది దాటుకున్న తర్వాత ఉంటుంది. దాని దగ్గరగా పోదాం మనం ఈ వీడియోలోనే. చూడండి బీచ్ మొత్తం అంతా రాళ్ళు. ఇది ఫ్రెంచ్ వాళ్ళు సముద్రానికి మామూలు సునామీ పాడు వచ్చినప్పుడు అడ్డంగా అయితే ఈ గోడ మొత్తం ఒకటిన్నర కిలోమీటర్ అయితే కట్టించినారంట. ఇది రీసెంట్గా రెండు వేల నాలుగులోనేమో సునామీ వచ్చినప్పుడు ఇది దెబ్బతినింది. ఇది లేకుండా ఉంటే పాండిచ్చేరి ఆ సునామీకి మొత్తం మొత్తం ఎత్తుకో వెళ్ళిపోయింది సునామీ. ఈ గోడ ఉండబట్టి బతికిందనమాట. చూడండి ఆ రాళ్ళు, ఆ గోడ తాలూకు రాళ్ళు ఇవన్నీ అండి. మొత్తము ఏదో దారాలు అయితే వేస్తున్నారు. వీళ్ళతో మనం క్లోజ్గా మాట్లాడదామంటే మనకేమో ఈ తమిళ్ రాదు. వీళ్ళు ఎక్కువగా తమిళే మాట్లాడతారు ఇక్కడ, హిందీ కానీ రాదు మేనేజ్ చేద్దామన్నా కానీ. దారాలు అయితే సుడతాండ్రు చూడండి. వీళ్ళ ఇల్లు చూడండి ఎట్టున్నాయో, అసలు ఎట్లుండారో ఏమబ్బాయి ఇళ్ళల్లో. ఒక ఇల్లు అయితే చూసినా ఇప్పుడే నేను. అసలు మనమైతే కరెక్ట్గా మన సైడ్ ఉండేవాళ్ళు ఆ ఇంట్లో ఇరవై నాలుగు గంటలు ఉంటే లైఫ్ టైం సెటిల్మెంట్ ఉండలేరు ఖచ్చితంగా దాంట్లో. అసలుకి అసలు వాళ్ళు అంతమంది ఇంట్లో ఒక నలుగురు ఉంటే ఎట్లా నిద్రపోయేదానికి కానీ తావులేదు. మొత్తం బోకులన్నీ యాలగట్టేసినారు. ఇంట్లో స్టవ్ అయితే ముందరకల్లా పెట్టేసినారు. ఇంకా పెనాలన్నీ బయట అన్నం చేసుకుంటారు. అంతా ఇరుకిరుగ్గా ఉన్న ఇల్లులు చూడండి. మనకు అన్నీ ఉన్నా కానీ ఇంకా అది కావాలా ఇది కావాలి కొట్టుకొని ఇంత చిన్న చిన్న ఇల్లులు చూడండి. అసలుకి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఇంత చిన్న ఇల్లులు ఉంటాయని. వీళ్ళంతా చేపలు పట్టుకునే వాళ్ళు అనుకుంటా హండ్రెడ్ పర్సెంట్. ఇది ఇంకా జాలర్లదే చూడండి ఎంత వలలు ఉన్నాయి, చేపలు వేసుకునేటివి క్రేట్లు అయితే ఉన్నాయి చూడండి. జాలార్పేట, పాండిచ్చేరి జాలార్పేట ఇది. బ్యాక్ సైడ్ చూస్తానరా, ఇదంతా చేపలు పట్టుకునే వాళ్ళ ఏరియా అనమాట. వీళ్ళ ఇల్లు ఎట్లున్నాయంటే ఇప్పుడు మన సైడ్ కల్లా ఉంటాయి కదా ఇల్లులు, మన సైడ్ హాల్ ఉంటుంది కదా, ఆ హాల్ అంత ఉంది అంతే వీళ్ళ ఒక్కో ఇల్లు. ఇంకా స్లాబ్ కానీ అంత ఎత్తు లేదు, అసలు వంకొని పోవాల్సి ఉంటుంది లోపలికి. కానీ వీళ్ళ ఇంటి ముందర బైకు, లోపల ఎల్ఈడి టీవీ మాత్రం పక్కా ఉంది. ఇంటికి ప్లాస్టరింగ్ అని లేదు, అంతా సిమెంట్ ఇటుక గోడలు ఉన్నా కానీ ఈ రెండు మాత్రం కన్ఫామ్గా ఉన్నాయి. అప్పాచి లైఫ్ లాగే బతుకుతాండ్రు. చూడండి ఎంత భయంకరంగా ఉంది లోపలంతా, పడిపి ఎలాగుంది.
కానీ లోపలే కూర్చో ఉన్నారనమాట. పైన వేసినారు వల ఏదో, అసలు కదిపి అలాగా ఉంది. దీని మీద ఎక్కేదానికి వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలి చూడండి. ఇంకా అది చూడండి, అక్కడి నుంచి అర్థమైతే ఉంది, అర్థం నుంచి ఆ పక్క చూడండి పై ఫ్లోర్ అంతా కింద పడిపోయింది. కానీ వీళ్ళు ఆ పైకి ఎక్కి చేపల వల వేసినారు. ఇప్పుడు చెప్పులకంతా మట్టి అయిపోయింది అక్కడ బీచ్లో దిగడం వల్ల. ఇప్పుడు ఇక్కడ దిగి కడుక్కుందామని దిగుతానా, ఏమో అలలు వచ్చి కొట్టేస్తాయి చూడండి. ఇంకో అల వచ్చే లోపల కడుక్కు. ఈ సైకిల్ రెంట్ సైకిల్ అంట. ఈడ ఇంకో సైకిల్ ఉంది, ఈ సైకిల్ ఉంది. ఇవైతే రోజుకి వన్ ఫిఫ్టీ అంట రెంట్. మీకు నంబర్ కింద డిస్ప్లే చేస్తాను చూడండి, ఆ నెంబర్కి అయితే ఫోన్ అయితే చేయండి కావాలంటే. వన్ డేకి అయితే వన్ ఫిఫ్టీ అంట. ఇవి దొరికే స్పాట్ వచ్చేసి క్యాసా బ్లాకా అంట, అక్కడైతే ఉంటాయంట. మీరు ఫోన్ చేయండి, వాట్సాప్లో లొకేషన్ అయితే పంపిస్తారు వాళ్ళు. ఇది ఇంకో బీచ్ అనమాట. ఇప్పుడు ఎన్ని బీచ్లు చూపించినా అక్కడ ఒకటి, మిడిల్లో లైట్ హౌస్ కాడ ఒకటి, ఈడొకటి. టోటల్ ఇక్కడ నీళ్ళు అయితే ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి, కానీ కొంచెం ఇంకా వన్ అవర్ టూ అవర్స్ పోతే తగ్గిపోతాయి. ఇదంతా బీచ్. ఇంకో బీచ్ ముందర ఉంది, అది ఇంకా ఇక్కడ లైఫ్ గార్డ్స్ ఉంటారు. మీరు ఏమైనా అక్కడ మునుగుతా మునుగుతా ఏడైనా వెళ్ళిపోతే, నీళ్ళల్లోకి వెళ్ళిపోతే ఇంకా మిమ్మల్ని లేపేదానికి. అక్కడ చూడండి లాంగ్లు చేపలు అయితే లేస్తాయి చూడండి, ఎంతెంత పెద్దవి ఉన్నాయో. వా, ఫస్ట్ టైం చూడడం నేను. అవి చేపలా తిమింగలాలా అసలు అర్థం కాలా. నేనైతే దీంట్లో జూమ్ చేసే ఆప్షన్ లేదు యాక్షన్ కెమెరాలో. నేను మామూలు ఫోన్లో అయితే మీకు వీడియో తీసి చూపిస్తాను చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయి అసలుకి తిమింగలాలు ఉన్నట్టు. తిమింగలం. ఇంకో విషయం ఏమంటే మీరు వచ్చేటప్పుడు ట్రాక్ ప్యాంటు షర్టు అలాంటివి అయితే వేసుకురాద్దండి. షార్ట్ వేసుకోండి, శుభ్రంగా టీ షర్ట్ అయితే వేసుకోరండి, బాగా పొల్లొచ్చు వెళ్ళిపోవచ్చు. ట్రాక్ ప్యాంట్ వేసుకుంటే మాత్రం కింద మొన్నంతా అంటుకుంటుంది, ఇంకా జీన్స్ వేసుకుంటే నవ్వ ఆరదు బిన్న. కాబట్టి షార్ట్ వేసుకోండి, టీ షర్ట్ వేసుకొని వచ్చేయండి శుభ్రంగా, ఏడగాలంటే ఆడ పొల్లేసి వెళ్ళిపోవచ్చు అని చెప్పినా కదా. ఇదే వైట్ టౌన్ చూడండి, మొత్తము ఫారినర్స్ అంతా ఉన్నారు, అంతా వైట్ థీమ్లో ఉంటుంది అనమాట ఇదంతా. వాడు పోతాంటారు చూడండి ఫారినర్స్ అంతా, ఫ్రెంచ్ వాళ్ళు ఎక్కువ, ఫ్రెంచ్ సిటీ కాబట్టి. మీకు దీంట్లోనే ఇంకా ఇది వైట్, ఇంకా మొత్తం ఉంది చూడండి, మొత్తం వైట్ థీమ్లోనే ఉంటాయన్నమాట. ఇదే వైట్ టౌన్ అంటే. ఇంకా ఫ్రెంచ్ సిటీ, ఫ్రెంచ్ కాలనీ లోపల ఉంటుంది, అది కానీ ఈ వీడియోలోనే చూపిస్తా చూడండి. అంతా ఫారినర్సే ఉండేది దీనిలో. ఫ్రెంచ్ వైట్ టౌన్ అనమాట ఇది. చూడండి స్టాచ్యూ అయితే ఉంది. ఎవరంటే ముందు పేరు ఏదో భారీగా ఉంది అంది, ఫ్రాన్సిస్. మొత్తం చూడండి అంతా వైట్ థీమ్లో ఉంది. డాల్ఫిన్లు ఎగిరేలాగా పెట్టినారు పార్క్, చిన్న పార్కు, పార్కు ముందరే అంతా ఫ్రెంచ్. మీకంతా ఇక్కడ ఇంకా వేరే వేరే దేశంలో, బ్రిటిష్ దేశంలో అన్నిట్లు అనిపిస్తుంది, అట్లుంటుంది అనమాట. చూడండి ఫారెన్లో ఇదేది ఫ్రెంచ్లో ఇంక ఇట్లే ఉంటుందేమో. నేను ఎప్పుడు పోవాలా, మీరు ఎవరైనా పోయిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఈ రకంగానే ఉంటాయి బిల్డింగ్లు. ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు బీచ్ ఆనుకొనే ఉంటుంది. ఈ రోడ్లో వెహికల్స్ ఏమీ రావన్నమాట. హెలికాప్టర్లో జాలీ రైడ్ కొడతాండ్రు ఎవరో. యో పైలట్ దించో దించో దించో. డాక్టర్ అంబేద్కర్ మండపం అంట. లోపల పోయి ఎవరన్నా రెస్ట్ తీసుకునేట్టుగా అంటే రెస్ట్ తీసుకోవచ్చు. ఎంట్రీ అయితే ఫ్రీ. ఇక్కడ చూడండి, ఒక్కో బిల్డింగ్ ఒక్కో ప్యాలెస్ లాగా ఉంది. మనం బ్యాగ్ చూసుకున్నాం కదా జాలార్పేట గిట్లు, దాంట్లో అయితే ఒక ఇల్లు, దీంట్లో ఉండే బాత్రూమ్ అంతగాని లేదు. ఇక్కడ బీచ్ ఎదురుగానే అంబేద్కర్ మండపం. రెస్ట్ తీసుకో చూడండి, కూర్చునేది కానీ ఫ్రెంచ్ స్టైల్లోనే ఉంది. లోపల చూడండి, ఇది వచ్చేసి church, Our Lady of Cathedral అని చర్చ్ పేరు. అదైతే చర్చ్. లోపలైతే వీడియోగ్రఫీ అయితే తీయలేరు కాబట్టి బయట నుంచి అయితే చూపిస్తాను. ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి ఫ్రెంచ్ కాలనీ స్టార్ట్ అవుతుంది అనమాట. అంతా ఇంకా ఇట్లా ఎల్లో కలర్లో ఎక్కువ కనబడతాయి మీకు, వైట్ ఎల్లో కలర్ ఆడ కనిపిస్తుంది ట్విన్ టవర్ లాగా, అదే అనమాట చర్చ్. ఇక్కడ పాండిచ్చేరి మున్సిపల్ బిల్డింగ్ ఉంటుందా. ఇంక అందరూ వచ్చిన వాళ్ళు బ్యాగ్ రూమ్లో బారగొట్టేసి స్ట్రైట్గా ఇక్కడికైతే వచ్చేస్తారు. సాయంత్రం అయితే ఇక్కడ ఫుల్ జనాలు కూర్చోంటారు. ఇక్కడ ఫ్రీ వైఫైగానే ఉండదు చూడండి, ఫ్రీ వైఫై అవైలబుల్. ఎల్లో ఇక్కడ ఒక మెమోరియల్ లాగా ఉంది చూడండి. డేస్ ఇండీస్ ఫ్రాన్సిస్ ఏదైతే రాసేసినారో, ఇది పాండిచ్చేరి లాంగ్వేజ్ అనుకుంటా, ఆ లాంగ్వేజ్ రాసినారు. ఆయన ఫ్రెంచ్ ఆయన ఉన్నట్టున్నాడు చూడండి. పార్క్ లోపల మెమోరియల్. ఈడ మన మహాత్మా గాంధీ జాతిపిత మెమోరియల్గా ఉంటుంది. చుట్టూ అయితే ఏమన్నా చూడండి, ఒక రేంజ్లో ఉంది చూసేకి. ఇక్కడ నుంచి దగ్గర వ్యూ అయితే ఫ్రంట్ వ్యూ చూపిస్తాం మీకు. ఇది బీచ్, బీచ్ ఆనుకునే ఉంటుంది అనమాట. ఇంకా ఫ్రంట్ నుంచి చూడండి, చుట్టూ అయితే ఈ పక్క ఒక నాలుగు, ఈ పక్క ఒక నాలుగు అయితే స్తంభాలు పెట్టినారు. స్ట్రైట్గా గాంధీ తాత విగ్రహం. బ్యాక్ సైడ్ నుంచి మీకు బీచ్ చూపిస్తా రండి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఏంది ప్లాస్టికా రాతి ఇది అర్థం కదా. దగ్గర అయితే చూద్దాం, మొత్తం రాయి. రాతికైతే బొమ్మలు అన్నీ చెక్కినారు చూడండి. ఇంకా తమిళనాడు స్టైల్లో ఉంది ఇది. ఇది మహాత్మా గాంధీ మెమోరియల్ బీచ్. ఇక్కడ నుంచి ఇంక ఈ పక్క అంతా జనాలు ఫుల్ ఉన్నారబ్బా. ఆ పక్కన ఎవరు లేరు కానీ ఇక్కడైతే ఫుల్ ఉన్నారు. మహాత్మా గాంధీ మెమోరియల్ ఎదురుగానే మీకు ఇంతకుముందు వీడియోలో స్టార్టింగ్ కొత్త లైట్ హౌస్ చూపించాను కదా, ఇది పాత లైట్ హౌస్ అనమాట. ఓల్డ్ లైట్ హౌస్ అని రాసినారు చూడండి. ఇది.
బీచ్ ఆనుకొని ఒక పార్క్ గాని ఉంటుంది చూడండి. ఈ మాదిరిగా అంతా చుట్టూ ఫిరంగిలు ఉన్నాయి. ఒక మెమోరియల్ ఉంది, మెమోరియల్ చుట్టూ పార్క్ ఉంది. మీరు కావాలంటే ఈ పార్క్లో ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. ఎంట్రీ ఫీజు ఏంలే, ఫ్రీ. ఈడే ఎంట్రన్స్. చాలా పెద్ద పార్క్ ఇది. ఇంతకు ముందు వైట్ వైట్ టౌన్ చూసినారు కదా, ఇదంతా ఫ్రెంచ్ కాలనీ అనమాట. చూడండి, అంతా ఫ్రెంచ్ థీమ్లోనే ఉంటాయి. ఇది చర్చ్. అంతకుముందు బ్యాక్ సైడ్ నుంచి చూసినారు కదా, ఇది ఫ్రంట్ సైడ్ నుంచి. రోమన్ రోలాండ్ స్ట్రీట్ అంట దీని పేరు. అంతా మీకైతే వేరే దేశంలో స్పెయిన్, రోమ్ అలాంటి దేశాలు ఉంటాయి కదా, ఆ దేశాల్లో ఉండే వైబ్ అయితే వస్తుంది ఈడ. ఇక్కడే ఇది చర్చ్ ఎంట్రన్స్. ఇప్పుడైతే క్లోజ్ చేసేసినారు. రియో సర్కఫ్ అంట. ఈ వీధుల పేర్లు కానీ అట్లే. ఫ్రెంచ్ కాలనీలో ఒక బిల్డింగ్ చూడండి ఎట్లుంది. ఒక విల్లా చూడండి ఎట్లుందో. ఇది హోటల్. లోపల ఉండాలంటే వేలల్లో ఉంటుంది ఒక రోజుకి. అంతా లోపల చెట్లన్నీ ఉండి అంతా ఇంక ఈ మాదిరిగానే ఉంటాయి చూడండి. ఇది వచ్చేసి ఫ్రెంచ్ ఎంబసీ అంట. ఆ పక్కన కల్లా గేట్ అయితే ఉంది. ఆ security video, no videography bro అని చూడండి. ఫ్రెంచ్ ఎంబసీ అంతా కేఫ్లు అంతా ఎక్కువ ఉన్నాయి. ఈ లైట్ చూడండి, మదనపల్లిలో ఇది పెట్టినారు కదా ఎగ్జిబిషన్, ఆడైతే ప్లాస్టిక్ ఇవి ఇలాంటి లైట్లు పెట్టినారు. సేమ్ స్పెయిన్ థీమ్లో పెట్టి అలాంటి లైట్ ఉంది. కేఫ్ మేర్ ప్రైస్. అమ్మా టూరిస్ట్ ప్లేస్ ఏడన్నా ఇంగ్లీష్లో అన్నా ఉండాల, అట్లా లేదు, ఓన్లీ తమిళ్లోనే ఉంది బస్సు పేర్లు అన్నీ. ఏడికన్నా బాగాలంటే వాడు చెప్పేది మనకు అర్థం కాదు, మనం చెప్పేది వాడికి అర్థం కాదు. మన హాస్టల్ రోడ్ అయితే ఇదే లాపోర్ట్ స్ట్రీట్. ఫస్ట్ చెత్త ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం గో ఈ గోవాలో మందు రేట్లు అయితే మనకి ఎట్లా ఉన్నాయో తెలియదు, ఎందుకంటే మనం వీడియో తీయాలి కాబట్టి. ఇప్పుడు పాండిచ్చేరికి వచ్చినాం కాబట్టి పాండిచ్చేరిలో మందు రేట్లు ఎట్లున్నాయి మన ఆంధ్ర తెలంగాణతో కంపేర్ చేస్తే, నెక్స్ట్ వీడియో అయితే మందు రేట్లతో అయితే ఒక బార్ వీడియో అనుకోండి. ఇంకా ఒక బార్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. ఇప్పుడైతే నేను హాస్టల్కి వచ్చేసిన, ఏడే ముందే మన హాస్టల్. ఇంకా హాస్టల్ ఇవి ఒక వన్ అవర్ ఏసీలో అట్లా రెస్ట్ తీసుకొని వెళ్ళిపోదాం. ఉడుకైతే సావగొట్టేస్తుంది. మీరు ఒకవేళ వంద రూపాయలు ఎక్కువైనా కానీ మీరు ఏసీ తీసుకునేదానికైతే ట్రై చేయండి. మీరు మామూలు ఫ్యాన్ తీసుకున్నారనుకో ఇంకా ఫ్యాన్ గాలి కానీ హీట్గానే వచ్చేస్తుంది, ఉండలేరు. ఇది ఫ్రెండ్స్, ఓకే బాయ్.